నమస్కారం. తర్వాత ముఖ్యంగా గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ పులివెందుల జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి గురించి అవినాష్ రెడ్డి కావచ్చు, సతీష్ రెడ్డి కావచ్చు, తర్వాత మిగతా తర్వాత ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, మధ్య అది ఇది మాట్లాడుతా ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను వాళ్ళకు స్పష్టంగా ఒకటి చెప్పదలుచుకునేది ఏంటంటే, అసలు ఆదినారాయణ రెడ్డి గారు పులివెందుల గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అనేది మీరు కొంచెమన్నా అవగాహన చేసుకోవాలా. ఎందుకంటే ఆయన ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఎలాంటి సంబంధం లేని దాని మీద వాళ్ళ ఇంట్లో మనిషిని వాళ్ళే చంపుకొని ఆ రోజు ఆదినారాయణ రెడ్డి కానీ బీటెక్ రవి కానీ ఏదైతే ఈరోజు అవినాష్ రెడ్డి మాట్లాడేటప్పుడు ఆయన వెనకాల ఉన్నాడో సతీష్ రెడ్డి మీద కూడా ఆ రోజు ఫస్ట్ ప్రధానంగా ఆరోపణ చేసినారు. అంటే ఏ సంబంధము లేని మమ్మల్ని వివేకానంద రెడ్డి కేసులో దాని గురించి మాట్లాడి ఆ ఎలక్షన్ టైంలో అప్పుడు నేను ఎంపీగా అప్పుడు పోటీ చేసిన. ఈ వివేకానంద రెడ్డి ఎఫెక్టు, వివేకానంద రెడ్డి మర్డర్ వల్లనే కూడా నాకు బాగా డ్యామేజ్ అయ్యి తర్వాత నా నేను ఎప్పుడు తర్వాత ఓడిపోలేదు. ఆ తర్వాత నేను ఆ రోజు ఆ ఎన్నికల్లో ఓడిపోవాల్సి వచ్చింది. అంటే మీ ఇంట్లో మనిషిని మీరే చంపుకొని నింద మా మీద వేసి మమ్మల్ని ఇంత అన్పాపులర్ చేసి కడప జిల్లా ప్రజల దృష్టిలో మమ్మల్ని ఒక విలన్లుగా ఆ రోజు చిత్రీకరించి చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇదంతా మీరు ముందు ఆయన మీద చేసినారు కాబట్టి ఆయన ఇప్పుడు ఏదైనా కానీ పులివెందుల పులివెందుల గురించి దాని గురించి ఏదన్నా కానీ మాట్లాడాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే మాట్లాడితే ఆయన ఏదో వేరే రకంగా అన్నట్టు పులివెందుల ప్రజలు, ఆయన అనేది వైఎస్ ఇంట్లో ఉండే పులుల గురించి ఆయన మాట్లాడింది కాదా అని కామన్ గా అందరి ప్రజలకు రుద్ది ఇక్కడ ఏదో ఒక యూనిటీ మాదిరి తీసుకొని ఆయన ఏదో పులివెందుల ప్రజలను అన్నట్టు కాదు, మీరు పులివెందుల వాళ్ళు వైఎస్ వాళ్ళు పులివెందుల పులులు అంటూ అంటారు కదా అని ఆయన మాట్లాడ్డాం. ఇంకో ఆయన ఆ వచ్చి సతీష్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, నువ్వేం పెద్ద పుడింగిరా, మేము నువ్వేందన్నా చేస్తే అని సతీష్ రెడ్డి గారు. ఆయన పుడింగి కాకపోతే ఏమైంది, ఆయన రెండు వేల నాలుగు నుంచి ఇప్పటికి ఎమ్మెల్యేగా నాలుగు సార్లు పోటీ చేశాడు, నాలుగు సార్లు గెలిచాడు. ఆ మాట్లాడిన వ్యక్తి సతీష్ రెడ్డి గారు ఐదు సార్లు పోటీ చేసి ఐదు సార్లు ఓడిపోయారు. మళ్ళీ ఆయన పట్టుకొని నువ్వు పెద్ద పుడింగివా, మేము ఇక్కడ గాజులు దొరుకున్నామా, ఆ తర్వాత అది ఇది ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఏ సంబంధము లేని ఆదినారాయణ రెడ్డి గారి మీద నా మీద కానీ వివేకానంద రెడ్డి కేసు అనేది చేసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారు కాబట్టి.